అయం ముహూర్తః సుముహూర్తోఽస్తు. అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ముహూర్తోఽస్తు.
1, 2, 3 స్ట్రీమ్స్ ఏవైతే అందుబాటులో లేనందున ఇందిరమ్మ ఇళ్లకు మరియు కమర్షియల్ వాటికి కూడా శాండ్ టీజీఎండీసీ ద్వారా సప్లై చేయుటకు మన గౌరవ కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయం మేరకు జగిత్యాలలో భూమి కేటాయించడం జరిగింది కలెక్టర్ గారు. దీనికి
మిత్రులు సంజయ్ కుమార్ గారు అందరూ కూడా ఏదైతుందో చొరవ తీసుకొని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే, మరి వాస్తవంగా కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇతర ప్రాంతాలతో పోలి చూస్తే వారికి అందరికీ సమీపాన్ని ఎక్కడో కాడ ఇసుక రీచ్ అందుబాటులో ఉంది. మన జగిత్యాల పట్టణానికి వచ్చేవారు కదా సమీపాన్ని ఇసుక రీచ్ లేకపోవడంతో ఇసుక స్టాక్ పాయింట్ ఆవశ్యకత గుర్తించుకొని గతంలో కూడా ఇక్కడ నిర్మింపచేయడం జరిగింది. సరే, కారణం ఏదైనా కానీ నిలిచిపోవటం, ఇవాళ ఇందిరమ్మ గృహ నిర్మాణ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున చేపట్టడం, ఇలా జగిత్యాల పట్టణంతో పాటు జగిత్యాల మండలంలో వీళ్ళు నిర్మాణం చేపడుతున్నటువంటి ఒక ఇందిరమ్మ గృహ నిర్మాణ లబ్ధిదారులకే కానీ ఇతర భవన నిర్మాణ చేపడుతున్నటువంటి ఒక నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి వారే కానీ వినియోగదారులు అందరికీ ఇవాళ ఇసుక అందుబాటులో ఉండాలంటే ఒక భావనతోని ఈ రీచ్ ఏర్పాటు చేయటానికి మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అట్లాగే గౌరవ మంత్రి గారు లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతుందో ఇవాళ మన ఈ సమస్యను తీర్చినందుకు వారిని హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తానని చెప్పంటూ నేను ఇవాళ ప్రధానంగా ఏదైతుందో మరి ఇంతవరకు మనకు స్థానికంగా అందుబాటులో లేకపోవడంతో సరే అది ఫ్యాక్ట్, మనం అక్రమ రవాణాతోని ఇసుక ఇక్కడికి రావటం దానిపైన ఆధారపడి జరుగుతుంది. So whatever it is, ఎందుకంటే ఇసుక అందుబాటులో లేనప్పుడు వినియోగదారుడు తెలియని పరిస్థితులలో మరి అక్రమ రవాణాపై ఆధారపడడం సహజంగా భావిస్తారు.
లేకపోతే అటు సైడ్ ఇబ్రహీంపట్నంలో కానీ, లేకపోతే అటు సైడ్ మాత్రమే మనకి ఈ శాండ్ రీచెస్ అవన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. దానివల్ల మనకి ధర్మపురి కాన్స్టిట్యున్సీలో కానీ లేకపోతే జగిత్యాల కాన్స్టిట్యున్సీలో కానీ అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ అనేది ఎక్కువ అవుతా ఉన్నది. దీనివల్ల ఏంటంటే రేట్లు ఎక్కువ అవుతా ఉన్నాయి. మనం ఆల్మోస్ట్ రేట్ ఫిక్స్ చేసి ఫైనల్ చేసినా కూడా ఈ ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ అని, ఆ కాస్ట్ అని, ఈ కాస్ట్ అని ఫైనల్ బెనిఫిషియరీ కొద్దిగా ఎక్కువ రావడంతో వాళ్ళు ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ కూడా అది జరుగుతూ ఉన్నది. మనం ఎంత కట్టడి చేసినా కూడా జరుగుతూనే ఉన్నది. సో జగిత్యాల సెంటర్ గా పెట్టుకుని మనము శాండ్ స్టాక్ పాయింట్ టీఎస్ఎండిసి చొరవతో మనం స్టార్ట్ చేసుకోవడం అనేది చాలా మంచి ఇది. అలాగే టీఎస్ఎండిసిలో ఇంకొక రెండు స్టాక్ పాయింట్స్ కూడా మనము లెటర్ లో ఉన్నాం ఆల్రెడీ కూడా. వెల్గటూర్ అండ్ అటు సైడ్ ఇంకొక స్టాక్ పాయింట్ కూడా మనం ల్యాండ్ కూడా ఐడెంటిఫై చేసి పెట్టుకోవడం జరిగింది. మీకు అలొకేట్ కూడా చేయడం జరిగింది. సో అటు సైడ్ కూడా మనం పెట్టుకుంటే జిల్లాలో మనకి కోరుట్ల సైడ్ అంతా మనకి అక్కడ శాండ్ అవైలబుల్ ఉంది. జగిత్యాల సంబంధించి జగిత్యాల సెంటర్ లో అండ్ ధర్మపురికి సంబంధించి అటు వెల్గటూర్ సైడ్ కూడా మనకి కొద్దిగా ఇబ్బంది అవుతుంది కాబట్టి అక్కడ కూడా మీరు శాండ్ స్టాక్ పాయింట్స్ పెట్టినట్టయితే మనకి జిల్లా అంతా కూడా ఈక్వివాలెంట్ దీంట్లో మనకి అందుబాటులో ఇవ్వగలుగుతూ ఉంటాం. తర్వాత మనకి జీవన్ రెడ్డి గారు మాట్లాడుతూ శాండ్ ఇందిరమ్మ ఇంకా అది స్టేట్ లెవెల్లో ఉన్నట్టుంది. బట్ మేమైతే ఇచ్చిన రీచెస్ అన్ని రీచెస్ లో కూడా ఇందిరమ్మ వాళ్ళకి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ప్రైవేట్ యూజర్స్ అయితే మాత్రం 800 రూపీస్ మనం ఫిక్స్ చేయడం జరిగింది, apart from transportation and labour cost. So ఇది మనం నడుస్తూ ఉన్నది. బట్ తమరు చెప్పినట్టుగా మనము ఏదైతే ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడైతే నడుస్తుందో, ఎస్పెషల్లీ టిప్పర్స్ యూస్ చేసి నడుస్తుంది ఏదైతే ఉందో ఇల్లీగల్, మేము అందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ కలిసి అరికట్టు మేము ప్రయత్నం చేస్తాం సార్. తర్వాత ఈ శాండ్ ఇక్కడికి వచ్చినందుకు, కృషి చేసినందుకు మనకి స్థానిక మంత్రివర్యులకి, ఎమ్మెల్యే గారికి, జీవన్ రెడ్డి గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
చేసిండ్రు. తర్వాత అక్కడ కొంత వాకర్స్ అని, అదేవిధంగా రామాలయం దగ్గర నుండి అక్కడ మందిరానికి వచ్చే వాళ్ళు అక్కడ ఒక పూజా కార్యక్రమం ఉన్న సందర్భంలో డిస్కంటిన్యూ అయింది. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త మైనింగ్ పాలసీ తీసుకురావడం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదాయాన్ని పెంచాలి, అక్రమ రవాణాలు ఆపాలి, అక్రమ మైనింగ్ ఆపాలని ఆలోచన చేశారు. దానికి అనుగుణంగా మన మైనింగ్ అధికారులు కూడా ఉన్నారు. ఈ మధ్యలో మనం చూస్తా ఉన్నాం, ఆల్మోస్ట్ 18.6%, 18.6% రెవెన్యూ ఆదాయం ఈ ప్రభుత్వానికి పెరిగింది గౌరవ ముఖ్యమంత్రి. అంటే ఒక కట్టుదిట్టమైన నిర్ణయాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకోవడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా మరి జగిత్యాలకు కూడా కావాలని చెప్పి నేను చాలా రోజుల క్రితం కలెక్టర్ గారికి, టీఎస్ఎంఐడిసి ఎండి అప్పుడు సుశీల్ కుమార్ గారు ఉన్నప్పుడే నేను ఇవ్వడం జరిగింది లెటర్. అండ్ తర్వాత శశాంక్ గారు కూడా కలిసిన, వీరభద్ర అనిల్ గారు కూడా కలవడం జరిగింది. ఏదేమైనా ఇది మంచి కార్యక్రమం. సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి గారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నారు. ఎందుకంటే చేసింది చేసినాడు ఉన్నానట్టు చెప్పాలి, కొంత పోయేదే లేదు. ఇది మంచి కార్యక్రమమే. కానీ అట్ the same time ఏంటంటే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఈ చిన్న చిన్న వాళ్లకు ఇక్కడికి వచ్చి తీసుకుపోవడానికి కొంత కాస్ట్ ఎక్కువై అక్కడ ఇక్కడ ఊరిలో వాగులో ఉన్న అక్కడ కళ్ళ ముందట ఇసుక కనబడితే కొంత టెంప్టేషన్ అవుతుంది. అది మనం అందరం చూసినాం, జగవరిన సత్యం అది. అట్లాంటి నేనైతే ప్రభుత్వం కావచ్చు లేదా కొంత చిన్నవి ఉంటే దగ్గర అక్కడ చేసుకుంటే కొద్దిగా పేదవాళ్ళకు వెసులుబాటు ఇవ్వాలని చెప్పి కూడా నేను ఈ సందర్భం కోరుతున్నా. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమం అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు, ఖచ్చితంగా ఇవ్వాలని. దానికి అనుగుణంగా అది ఎప్పటి నుంచో జీవో ఉంది, దానికి అనుగుణంగా చేయాలి. కొంచెం కాస్ట్ పడుతుంది ఇంతకుముందు కలెక్టర్ గారు కొంచెం చెప్పారు. ఏదేమైనా కానీ పాజిటివ్ థింకింగ్, మనం మంచి గురించి ఆలోచన చేయాలి. ఇది ఒక మంచి కార్యక్రమం, ఎందుకంటే అందరూ కూడా ఎక్కడ పడితే అక్కడ తెచ్చుకోలేరు. రెండవది ఒక క్వాలిటీ శాండ్, నాణ్యమైన ఇసుక మన టీఎస్ఎంఐడిసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇదే రోడ్డు బీట్ బజారు మార్కెట్ వాణినగర్ కొన్నింటికి వెళ్తే ఈ రోడ్డు టెండర్ అయిపోయినది. పని చాలా ఇలాగా మీరు సహకరించాలి. ఆర్ఎంబీ గారికి మాట్లాడి, ఫైనాన్స్ మినిస్టర్ మాట్లాడి, ముఖ్యంగా ఫైనాన్స్ ఇష్యూస్ మీకు తెలియదు కాదు, అవన్నీ మీరు చూసుకోవాల్సిందిగా కూడా కోరుతూ, లేకపోతే ఇక్కడ రోడ్ అసలే బాగాలేదు. తమరు ఇప్పుడు వచ్చినప్పుడు కూడా చూసుంటారు మీరు, మంత్రి గారు కలెక్టర్ గారు కూడా చూసే ఉంటారు. లేదా కలెక్టర్ గారు ఏదైనా స్పెషల్ ఫండ్ నుంచి అంతమంది చేయించాలి. ఆల్రెడీ ఒకసారి టెండర్ అయిందే, మరి వివిధ కారణాల వల్ల కాంట్రాక్టర్ ఎందుకు వదిలిపెట్టింది తెలియదు. ఒక 10 లక్షలతో టెండర్ కూడా అయింది. కాబట్టి తప్పకుండా చేయాలి, లేకపోతే కారు మీద రోడ్ బ్లాక్ అయిపోతే మనకు ముందే నేషనల్ హైవే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ చిన్న సమస్య నేను చెప్పింది, చేసేది మంచి కార్యక్రమం, పెద్ద కార్యక్రమం. ఈరోజు ప్రారంభానికి వచ్చినందుకు గౌరవ మంత్రి గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, కలెక్టర్ గారు కూడా అంతకుముందు నేను ఇచ్చిన లెటర్ కూడా ఫార్వర్డ్ చేశారు. వారికి దేశమైన సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
చిన్న లాస్ట్కి చిన్న రూమ్ అని వేసుకోవాలని ఆలోచన చేస్తున్నారు. ఇసుక అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా ప్రత్యేకమైనటువంటి అత్యవసరమైన వస్తువుగా ఏర్పడింది ఇసుక. మరి దానిలో భాగంగా ఎవరికి ఇబ్బంది జరగకుండా, ముఖ్యంగా ఈ ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్నటానికి ఇందిరమ్మ లబ్ధిదారులకు కూడా ఇబ్బంది జరగకుండా ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈరోజు ఈ శాండ్ బజార్ను మా చేతుల మీద ప్రారంభించుకోవడం మంత్రిగా ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు కూడా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా మినరల్ కార్పొరేషన్ వారు ఈరోజు ఈ యొక్క శాండ్ను ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా ప్రజలకు ఇసుక అందజేయాలని చెప్పేసి నేను చెప్తూ, ముఖ్యంగా మా జిల్లా కలెక్టర్ గారికి ఈరోజు ఇక్కడ ఈ విషయం, ఈ యొక్క ముఖ్యమైన స్థలం జగిత్యాల ప్రభుత్వ ఎండోమెంట్ స్థలాన్ని ఒక విధంగా కాపాడినట్టు, ప్రభుత్వ ఎండోమెంట్కు ఒక విధంగా ఆదాయం చేకూర్చే విధంగా ఈ స్థలాన్ని మంచి ఆలోచన చేసినారు. మరి దానికి పెద్దలు శాసనసభ్యులు కానీ, పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ ఈ ప్రాంత అభివృద్ధి విషయంలో పట్ల మన పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట్ల ప్రజలకు ఏది మంచి జరుగుతుందో మీ కుటుంబ సభ్యుడిగా, మీ అన్నగా, ప్రభుత్వంలో మంత్రి హోదాలో ప్రభుత్వంలో నేనున్నా. తప్పకుండా మీరు ఏ సూచన చేసినా, ఏ విషయం చెప్పినా మన వర్గ ప్రజలకు, మన ప్రాంత ప్రజలకు మేలు జరిగే విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి, ఫైనాన్స్ మినిస్టర్ గారి దృష్టికి వెళ్ళి ఈ ప్రాంతం అభివృద్ధి విషయంలో ముందుకెళ్తామనే విషయాన్ని మనవి చేసుకుంటూ మన మినరల్స్ ప్రతిపాదన చేసినాను. అతి త్వరలో అంటే జగిత్యాల ఈ ప్రాంత, ఈ జిల్లాకు సంబంధించిన ప్రజలు, రాజకీయంగా ధర్మపురి ప్రజలు, అంటే జగిత్యాల జిల్లా ఆ ప్రాంతంలో ఈ ధర్మపురి ప్రజలు నాకు అవకాశం ఉంది, నా జిల్లాకు ఏదో ఒక మేలు చేసుకోవాలని చెప్పి నా శాఖ ఉంది. ఆ డిజేబుల్ సంబంధించినటువంటి ఏదైతే ప్రతిపాదన ఉందో ఆ ప్రతిపాదనకు ప్రత్యేకమైన స్కూల్ ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఒక ప్రత్యేకమైనటువంటి స్కూల్ ఏర్పాటు చేసే విధంగా మనం దానికి సంబంధించినటువంటి ఒక మంచి, ఎందుకంటే ఒక గొప్ప కార్యక్రమంలో మరి ఒక గొప్ప కార్యక్రమం చేపడుతున్నప్పుడు మరి ఈరోజు ఈ ఒక శుభకార్యంలో రావడం జరిగింది. మరి దానికి అన్ని ప్రతిపాదనలు కూడా పూర్తయినాయి. మంత్రి కూడా, ముఖ్యమంత్రి గారు కూడా సూచన పరంగా తప్పకుండా లక్ష్మణ్ కుమార్ ఈ ప్రాంతాన్ని విషయంలో కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని చెప్పేసి వారు నాకు అనుమతి చేయడం విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా జగిత్యాల జిల్లాకు ఏ విధంగా మేలు చేసే విషయంలో కూడా మన ప్రాంత నిధుల విషయంలో కానీ, ఇరిగేషన్ విషయంలో కానీ, మౌలిక సదుపాయాల విషయంలో కానీ ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చే విషయంలో అందరం కలిసి పనిచేద్దామనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి సంబంధించిన మినరల్కి సంబంధించినటువంటి
మంత్రి గారు కూడా లోకల్ వాళ్ళకు కొంతమందికి టీజీఎండీసీ తరఫున ఇక్కడ శాండ్ బజార్లో ఉద్యోగాలు ఇవ్వాలని.